అందరికీ నమస్కారాలు. ఈరోజు సాయిరాం వృద్ధాశ్రమం నందు గూడూరు రూరల్ మండలం సంతదాసుపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు ఇనుకుర్తి రమణయ్య నాయుడు గారి సతీమణి కీర్తిశేషులు ఇనుకుర్తి రమణమ్మ గారి 5వ వర్ధంతి సందర్భంగా మన సాయిరాం వృద్ధాశ్రమం నందు వారి కుమారుడు, కోడలు ఇనుకుర్తి శ్రీనివాసులు నాయుడు, శ్రీమతి శ్రీలక్ష్మి గారు మరియు మనవళ్ళు శ్రీహరి, సునీల్ గార్ల సహాయ సహకారాలతో ఈరోజు మన వృద్ధాశ్రమం నందు వృద్ధులకి మంచి రుచికరమైన భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి, వారి పిల్లలందరికీ మా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని, వారందరికీ సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం మాకు అవకాశం కల్పించిన మా కళ్యాణి మేడం గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ నరసింహనాయుడు గారు, సరుపూరి వెంకటేశ్వర నాయుడు గారు, కేఆర్ఎం వెంకట సుబ్బన్న, మన యశ్వంత్, గోకులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు, సెలవు తీసుకుంటున్నాను.